ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి జూలై 25, 26 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి జూలై 25, 26 తేదీల్లో ఒక పెద్ద రహస్యం తెలియబోతుంది. దానివల్ల మీరైతే ఉక్కిరి బిక్కిరి అయిపోతారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు గురుగ్రహం సానుకూల ఫలితాలని ఇవ్వబోతుంది. ఈ సమయంలో మీకు సప్తమ గురువు యోగించబోతున్నారు. ఈ సమయంలో కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వ్యాపారంలో కూడా మంచి లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందియున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక ఫోన్ కాల్ ద్వారా పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి బృహస్పతి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక ధనుస్సు రాశిలో పుట్టిన వారి లక్షణాలు అయితే ఈ విధంగా ఉంటాయి. ధనుస్సు రాశి వారు తొందరపడి నిర్ణయాలు తీసుకోరు, ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందరి పట్ల ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. వీరు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. మంచి క్రమశిక్షణను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఈ రాశి వ్యక్తులు అయితే ఏ పని తలపెట్టినా కానీ అది పూర్తి చేసే వరకు నిద్రపోరు.
ఈ రాశిలో జన్మించిన వారు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని అనుకుంటూ ఉంటారు. డబ్బు సంపాదించడానికి వీరు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. చిన్న వయసులోనే వీరికి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలను వీరు అనుభవిస్తూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే అధికంగా ఉంటాయి. దానికోసం వీరు ఎన్నో కోల్పోతారు. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు తన ప్రాణాలైనా ఇస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి దూకుడు తత్వం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో అనేక ఒడిదొడుకులు అయితే ఉంటాయి. వీరికి సమస్యలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులకు అయితే ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జాలి గుణాన్ని వీరు కలిగి ఉంటారు. నా అనుకున్న వారికి ఏ కష్టం వచ్చినా కానీ వీరు తోడుగా ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు శత్రువులు అధికంగా ఉంటారు. నా అనుకున్న వాళ్ళే కొంతమంది వీరిని మోసం చేస్తూ ఉంటారు. ఆపదలో ఉన్నప్పుడు వీరికి ఎవ్వరు కూడా సహాయం చేయరు. అయితే ఈ రాశి వ్యక్తులు అయితే అందరి పట్ల ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి మంచి కార్యదక్షత, కార్యదీక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. వీరు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల దైవం యొక్క అనుగ్రహం అయితే వీరిపై ఉంటుంది ఎప్పుడు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వీరు ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అందరికంటే గొప్పగా బ్రతకాలని నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కష్టం కోసమే వీరు పుట్టారా అన్నట్టుగా వీరు ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే అదృష్టం అనేది పట్టబోతుంది ఈ సమయంలో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ధనస్సు రాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో అయితే గురువు అయితే సానుకూల ఫలితాలను ఇవ్వబోతున్నాడు. ఈ సమయంలో మీరు ఏ పని తలపెట్టినా కానీ మంచి ఫలితాలు పొందుతారు. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు మీకు కలుగుతాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీరు మా తలరాత మారదు, మాకు ఎప్పుడు కష్టాలే బాధలు అనుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఈ సమయంలో లభించబోతుంది. ఈ సమయంలో అయితే మీరు మంచి లాభాలను చూస్తారు. ఏ వృత్తిలో ఉన్నవారు అయినా మంచి లాభాలను అయితే చూడబోతున్నారు. ఈ సమయంలో ఈ రాశి వారికి గోచారం అయితే అత్యంత అనుకూలంగా మారబోతుంది. గ్రహాల మార్పులు ఒక్కోసారి ఒక్కో విధంగా ఉంటాయి. అయితే ఈ సమయంలో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ 2 రోజులు అయితే మీకు చాలా అనుకూలమైన రోజులు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి కంపల్సరీ వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ సమయంలో అయితే మీకు వివాహం కుదురుతుంది అని చెప్పుకోవచ్చు. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎవరైతే చూస్తున్నారో, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో అయితే మంచి అవకాశాలు రాబోతున్నాయి. ఏ అవకాశం వచ్చినా ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో మీకు శ్రమ కూడా అధికంగా ఉంటుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలాన్ని మీరు పొందుతారు. వ్యాపారంలో ఉన్న వాళ్ళు అయితే కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. గతంతో పోల్చుకుంటే మీకు ఈ సమయంలో అయితే చాలా మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి. ఉద్యోగంలో మార్పు కోసం మీరు ఒక కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. గతంలో ఉన్న చిన్నపాటి విభేదాలు తొలగిపోతాయి. ప్రయాణాలు కూడా మీకు కలిసి రాబోతున్నాయి. ఈ సమయంలో తీర్థయాత్రలు కూడా చేయబోతున్నారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి జూలై 25, 26 తేదీల్లో అయితే ఒక పెద్ద రహస్యం అయితే మీకు తెలుస్తుంది. ఈ సమయంలో ఆ రహస్యాన్ని మీరు విని ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. అయితే ఈ ధనుస్సు రాశి వారు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో భాగస్వామి వ్యాపారస్తులు మాత్రం జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారి యొక్క భాగస్వామి మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. అంటే మీరు ఎవరైతే భాగస్వామి వ్యాపారం చేస్తున్నారో వారు మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. వారు మీ యొక్క వ్యాపార లాభాలు ఇద్దరు షేర్ చేసుకోకుండా ఖచ్చితంగా వారైతే మిమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారు. మొత్తం వాళ్ళే పొందేలా చూస్తున్నారు. ఇటువంటి విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. భాగస్వామి వ్యాపారాలు చేసే విషయంలో మీరు ఖచ్చితంగా ఆచితూచి అడుగులు వేయవలసి ఉంటుంది. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. నిత్యం శివారాధన చేసుకోండి. ఈ టైం మీకు చాలా బాగా కలిసి వచ్చే సమయం.